దేశవ్యాప్తంగా జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తొలి దశ నామినేషన్ల ప్రక్రియ ఇవాల్టి నుంచి ప్రారంభం కాబోతోంది. నోటిఫికేషన్ జారీ వెంటనే నామినేషన్ల స్వీకరణ మొదలైపోతుంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేసింది ఎన్నికల సంఘం. దీంతో ఏపీ, తెలంగాణలో నామినేషన్ల సందడి ప్రారంభం కానుంది.
ఇవాళ ఉదయం నుంచి లోక్సభ ఎన్నికల ప్రక్రియ ఆరంభం కానుంది. పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేసిన రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. అనంతరం నామినేషన్ల స్వీకరణ మొదలవుతుంది. ఇందుకోసం నామినేషన్ల స్వీకరణకు అన్ని ఏర్పాట్లు చేసింది ఎన్నికల కమిషన్. పార్లమెంటు నియోజకవర్గాల కోసం రిటర్నింగ్ అధికారులుగా కలెక్టర్లను నియమించారు ఎన్నికల అధికారులు. ఇవాళ ఉదయం నుండి నామినేషన్ల స్వీకరణ మొదలవుతూ ఉండగా ఈ నెల 25 ఆఖరి తేదీగా షెడ్యూల్లో ప్రకటించారు. మార్చి 26న ఉపసంహరణ, 28 గురువారం మధ్యాహ్నం 3 గంటల వరకు బరిలో నిలిచే అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. అయితే మధ్యలో ఈ నెల 21న హోలీ పండుగ, ఈ నెల 23న నాలుగో శనివారం, 24న ఆదివారం వస్తుంది. సెలవు రోజుల్లో నామినేషన్ తీసుకోమని ఏపీ, తెలంగాణ ఎన్నికల అధికారులు ప్రకటించారు.
ఏప్రిల్ 11న జరిగే పోలింగ్ కోసం సర్వం సిద్ధం చేశామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ద్వివేది తెలిపారు. లోక్సభ ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఖచ్చితంగా రోజువారీగా లెక్కలు చూపించాలని అధికారులు వివరించారు. దీనికోసం ప్రత్యేక ఖాతాను తీయాలని, ఎన్నికల ఎజెండాతో కలిసి అభ్యర్థులు ఖాతా నుండి ప్రచార ఖర్చు చూపించాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
90 కంపెనీలు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ కూడా వచ్చి ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళు కూడా వాడుకోమని చెప్పాము. సో that ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా చూసుకోవాలి. మేము ఎట్టి పరిస్థితుల్లో total peace and law and order maintain చేయాలి. ఎందుకంటే అప్పుడే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ సాధ్యమవుతుంది. కాబట్టి మేము మరి కలెక్టర్స్కి, ఎస్పీస్కి కూడా అది సూచనలు ఇవ్వడం జరిగింది.
నామినేషన్లు వేసే అభ్యర్థులు ప్రతిపాదించే 5గురితో పాటు ఆర్ఓ కేంద్రాల దగ్గరకు 3 వాహనాలను మాత్రమే అనుమతిస్తామన్నారు తెలంగాణ సీఈఓ రజత్ కుమార్. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 20 స్థానాలపై కోర్టుల్లో ఎన్నికల పిటిషన్లు దాఖలైనందున అక్కడి ఈవీఎంలను వినియోగించుకునే వీలు లేదని, అందుకే రాష్ట్రానికి అదనంగా 17,131 బ్యాలెట్ యూనిట్లు ఈసీ పంపనుందని తెలిపారు.
28th నుండి మేము ఫోటో ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. Instructions are strictly given. All the people, all the BLOs వెళ్ళి ఆల్ ఫోటో ఓటర్ స్లిప్స్ పర్ఫెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. Suppose you could not get your photo voter slip, that is nothing very important. The undistributed photo voter slips will be kept in a booth outside the polling station. You can go and pick it up from there also on the voting day.
Voter photo గుర్తింపు కార్డును మీ సేవా కేంద్రాలలో 25 రూపాయలకే అందించాలని ఆదేశించామన్నారు ఎన్నికల అధికారులు. మొత్తం మీద ఎన్నికల ప్రక్రియ మొదలు కావడంతో ఇవాల్టి నుంచి నామినేషన్ల హడావుడి మొదలవుతుంది.
మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్, ఈసీ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎన్నికలకు సంబంధించి మరికాసేపట్లో ఎన్నికల గెజిట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఉదయం 10 గంటల సమయంలో ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఆ తదనంతరం వెంటనే అన్ని రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో కూడా నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ఉదయం 10:30 సమయంలో నామినేషన్ల స్వీకరణకు సమయం ప్రారంభమవుతుంది. ఈ నెల అంటే ఈ రోజు నుంచి ఈ రోజు ఉదయం 10:30 నుంచి అదేవిధంగా 25వ తారీఖు వరకు, ఈ నెల 25వ తారీఖు వరకు కూడా నామినేషన్ల స్వీకరణకు సమయం ఉంటుంది. 26వ తారీఖు స్క్రూటినీ ఉంటుంది. అదేవిధంగా 28వ తారీఖు నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా పెట్టడం జరిగింది. తొలి విడతలో చూసుకున్నట్లయితే దాదాపు 20 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో 20 రాష్ట్రాలు, అదేవిధంగా కేంద్ర పాలిత ప్రాంతాల్లో మొదటి విడతగా 91 ఎంపీ స్థానాలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. ఉదయం 10:30కు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మనకు తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే 17 ఎంపీ స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ ఆయా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. 10:30 సమయంలో నోటిఫికేషన్ జారీ చేసిన వెంటనే నామినేషన్లు కూడా స్వీకరించడం జరుగుతుంది. ఉదయం 10:30 నుంచి ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ సాయంత్రం 3 గంటల వరకు ముగుస్తుంది. ప్రతిరోజు కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. అయితే కేవలం 8 రోజుల సమయం మాత్రమే ఉండడంతో అందులో 2 రోజులు హాలిడేస్ కూడా, పబ్లిక్ హాలిడేస్ కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా 6 రోజులు మాత్రమే నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే హోలీ అనేది ఒకటి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ హాలిడేగా ఆదివారం కూడా ప్రభుత్వ హాలిడే ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజులను తీసేస్తే 6 రోజులు మాత్రమే నామినేషన్లకు సమయం ఉంటుంది. 25వ తారీఖు నామినేషన్లకు చివరి రోజు కావడంతో నామినేషన్ చివరి రోజు ఉంటుంది. 26వ తారీఖు నామినేషన్ల స్క్రూటినీకి సంబంధించి స్క్రూటినీ జరుగుతుంది. 28వ తారీఖు నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. అయితే రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ 10:30కు విడుదలవుతుంది. పోలింగ్ వచ్చేసి ఏప్రిల్ 11వ తారీఖు పోలింగ్ ఉంటుంది. అయితే పోలింగ్ సమయానికి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినట్లయితే దాదాపుగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాదాపు 4 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 4 లోక్సభ స్థానాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ ఉంటుంది. మిగతా జనరల్ స్థానాలు ఏవైతే ఉన్నాయో మిగతా అన్ని స్థానాల్లో మాత్రం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం 3 కోట్ల వరకు ఓటర్ల సంఖ్య ఉన్నట్టుగా ఎన్నికల అధికారి ప్రధాన అధికారి రజత్ కుమార్ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇప్పటికే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినట్లుగా కూడా అధికారులను కూడా సన్నద్ధం చేసినట్లు కూడా రజత్ కుమార్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే హైదరాబాద్ కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో కలెక్టర్లు రిటర్నింగ్ ఆఫీసర్లుగా వ్యవహరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి 16 మంది రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారు. ఒక సికింద్రాబాద్ సంబంధించి చూసుకున్నట్లయితే హైదరాబాద్ జాయింట్ కలెక్టర్ను సికింద్రాబాద్ స్థానానికి, సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి ఆయన రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించడం జరుగుతుంది. అభ్యర్థుల విషయానికి చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక కొత్త ఖాతాను ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అంటే బ్యాంకు ఖాతా ఈ రోజు నుంచి వాళ్ళు ఎవరైతే నామినేషన్ వేయదలుచుకున్నారో నామినేషన్ వేయాల్సిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కొత్త బ్యాంకు ఖాతాను తెరవాల్సి ఉంటుంది. ఆర్బీఐ గుర్తించిన బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంకులోనే వాళ్ళు ఖాతాను తెరిచి ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన ఖాతాల వివరాలను కూడా రిటర్నింగ్ ఆఫీసర్కు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ రోజు విడిచి రోజు అంటే రోజు వారి ఖాతాకు సంబంధించి వివరాలు చెప్పలేని పక్షంలో 3 రోజులకు ఒకసారి కూడా తమ వివరాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించాల్సి ఉంటుంది. ఈ లోక్సభ స్థానానికి సంబంధించి చూసుకున్నట్టయితే 70 లక్షల వరకు మాత్రమే వీరు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒక అభ్యర్థి 70 లక్షల పరిమితి దాటితే ఆయనను డిస్క్వాలిఫై చేసే అవకాశం కనబడుతుంది. ఎన్నికలకు అనర్హునిగా, పోటీకి అనర్హునిగా కూడా తీసుకునే అవకాశం ఉంటుందని ఎన్నికల అధికారులు ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈసారి వీవీప్యాట్లకు కావచ్చు, అదేవిధంగా వీవీప్యాట్లు, బ్యాలెట్ యూనిట్లు కావచ్చు, అదేవిధంగా ఈవీఎంలకు సంబంధించి కూడా మన తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే దాదాపు 20 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎలక్షన్ పిటిషన్లు నమోదు కావడం జరిగింది. అంటే ఎలక్షన్ జరిగిన తర్వాత ఎలక్షన్ పిటిషన్లు దాఖలైతే వాటిని 45 రోజుల పాటు కూడా కంపల్సరీగా వాటిని కోర్టు ఆధీనంలో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కోర్టు పరిధిలో దాదాపు 20 నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలు, వీవీప్యాట్లు ఇవన్నీ కూడా కోర్టు ఆధీనంలో ఉండడంతో ఇప్పుడు కొత్తగా ఈసీఐఎల్ నుంచి తీసుకువచ్చిన దాదాపు 17,000 ఈవీఎంలు కావచ్చు, అదేవిధంగా వీవీప్యాట్లు కూడా అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న 2.5 లక్షల మంది ఉద్యోగులను కూడా ఎన్నికల కోసం ఉపయోగిస్తున్నట్టుగా, అదేవిధంగా పక్క రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులను కూడా ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో మోహరించినట్టు కూడా ఎన్నికల అధికారులు చెప్పడం జరుగుతుంది. కేంద్ర బలగాలు కూడా మరికొన్ని దాదాపు 270 ప్లాటూన్ల కేంద్ర బలగాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో మోహరించే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి విడతలో ఆయా రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో వారంతా కూడా ఆయా రాష్ట్రాల్లో కాకుండా మిగతా రాష్ట్రాల్లో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న పోలీసులను కూడా ఇక్కడ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటి విడతలో జరగాల్సిన ఈ ఎన్నికలకు సంబంధించి దాదాపు 20 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో 20 రాష్ట్రాలు, అదేవిధంగా అందులోనే కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్ లాంటి కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఈ రోజు ఉదయం 10:30కు నోటిఫికేషన్, 10 గంటలకు నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత 10:30కు నామినేషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జనరల్ అభ్యర్థులు అయితేనేమో 25,000 రూపాయలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో వీరు 12,500 రూపాయలు డిపాజిట్ను చెల్లించాల్సి ఉంటుంది. వీటితో పాటుగా గుర్తింపు పొందిన పార్టీ ఏదైతే ఉందో రాజకీయ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నారైతే వాళ్ళకు మాత్రం బీ ఫామ్ కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఫామ్ 20ను కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయానికి కేవలం నలుగురిని లేదా ఐదుగురిని మాత్రమే అలో చేయడం జరుగుతుంది. 3 వాహనాలను మాత్రమే రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం వరకు అనుమతిస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయానికి 100 మీటర్ల దూరంలోనే వీరు వాహనాలను పార్క్ చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిబంధనలు అతిక్రమిస్తే మాత్రం కఠిన చర్య తీసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మైక్రో అబ్జర్వర్లను అదేవిధంగా అబ్జర్వర్లను కూడా
రైట్.